ఈ రోజు తెలుసుకునే విషయం, సనత్ కుమారులు భక్తి, జ్ఞానం, యోగం గురించి రహస్యాలను తెలిపారు. కానీ భక్తులలో ఎవరో ఒకరు ఒక ఆశ్చర్యకరమైన ప్రశ్న అడిగారు. భక్తికి అసలు అర్థం ఏమిటి? జ్ఞానం అంటే ఎలాంటి జ్ఞానం? యోగంతో ముక్తి ఎలా వస్తుంది అని. Hello happy world, welcome back to Live-in channel. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం దేవీ భాగవతంలో episode five దేవీ రహస్యాల కోసం సనత్ కుమారులు ఎలా వివరించారో తెలుసుకుందాం రండి. అయితే సనత్ కుమారులు భక్తుల ప్రశ్నలకు సమాధానంగా ముందుగా చంద్రవంశ కథను వివరించారు. చంద్రుడు చంద్రుడు బ్రహ్మ మనసులో నుంచి పుట్టినవాడు. ఆయన వంశంలో ఎందరో మహానుభావులు జన్మించారు. వారిలో పురుకుస్తుడు, యయాతి, పురూరుడు వంటివారు. కానీ చంద్రుడు అహంకారం వలన ఒక తప్పు చేశారు. తార అనే గురువుల భార్యను బలవంతంగా తీసుకుని వెళ్లారు. ఆ ఘోరమైన సంఘటన వల్ల ఆయనకు బుధుడు జన్మించారు. ఈ సంఘటన మనకు ఒక బోధన ఇస్తుంది. అహంకారం ఎవరినైనా పతనానికి దారితీస్తుంది. ఈ వంశంలో పుట్టిన అనేక రాజులు తల్లిని ఆరాధించి విశ్వంతో గొప్ప కీర్తిని సంపాదించారు. దీంతో సనత్కుమారులు భక్తులకి చెప్పారు, సంపద, కీర్తి, బలం ఇవన్నీ నశ్వరమైనవి. కానీ ఎవరు నిరంతరం తల్లిని స్మరించి ప్రేమతో అర్పణ చేస్తారో వారే నిజమైన మహానుభావులు. భక్తి మహిమ ఏమిటంటే, భక్తి అనేది శక్తి, తల్లి మనసులోని నిజమైన శరణు. భక్తితో ఉండే మనిషి అహంకారం దాటిపోతాడు. భక్తితో ఉండే మనిషి మాయాబంధం నుండి విముక్తి పొందుతాడు. అలాగే ఇప్పుడు పురూరవుడు జ్ఞాన మహిమ కోసం కథను తెలుసుకుందాం. చంద్రవంశానికి చెందిన రాజు పురూరవుడు అప్సర అయిన ఊర్వశిని ప్రేమించి ఆమెను వివాహం చేసుకున్నాడు. కానీ ఊర్వశి ఒక నిబంధన పెట్టింది. రెండు గుర్ర గొర్రెలను రక్షించాలి, తనను ఎప్పుడూ ఆమె నగ్నంగా చూడకూడదు అని. దానికి పురూరవుడు అంగీకరించాడు. పురూరవుడు నిబంధనలు పాటించాడు. కానీ ఒకరోజు అసురులు గొర్రెలను దొంగలించారు. వాటిని కాపాడే ప్రయత్నంలో అర్ధరాత్రి ఊర్వశి ముందు నగ్నంగా కనిపించాడు. ఆ నియమం భంగం కావడంతో ఊర్వశి వెంటనే స్వర్గానికి వెళ్లిపోయింది. దీంతో పురూరవుడు కామబంధంలో పడిపోతే చివరికి బాధ, వేదన మాత్రమే మిగులుతుందని గ్రహించారు. అలా పురూరవుడు ఊర్వశి కథలో భౌతిక కామానాల పరిమితులు ఎంతవరకు మనిషిని కట్టిపడేస్తాయో చూపబడింది. ఎంత సౌందర్యం, ఎంత ప్రేమ ఉన్నా అది శాశ్వతం కాదు. భౌతిక కోరికలలో చిక్కుకున్నవాడు చివరికి నిరాశ, బాధను మాత్రమే అనుభవిస్తారు. అక్కడే తల్లి స్వరూపాన్ని గ్రహించడం అదే నిజమైన జ్ఞానం. ఆమె మూల కారణం. సృష్టి, స్థితి, లయ అన్నీ ఆమె ద్వారానే జరుగుతాయి. దేవిని తెలుసుకున్నవాడు నిజమైన జ్ఞాని అవుతాడు. జ్ఞానం లేకుండా మనిషి ఎప్పటికీ మాయాబంధనంలోనే చిక్కుకుపోతాడు.
అయితే ఇప్పుడు యోగ శక్తి కోసం చూద్దాం. పురూరవుడు ఊర్వశితో కలిసి అనేక సంతానాన్ని పొందారు. వారి ద్వారా చంద్రవంశం విస్తరించింది. ఈ వంశంలో మహానుభావులు పుట్టి ధర్మాన్ని స్థాపించారు. కానీ వంశ విస్తరణలో కూడా ఒక రహస్యముంది. బౌద్ధిక బంధాల కంటే ఉన్నతమైన శక్తి యోగమే. మనస్సును నియంత్రించి ప్రాణాయామం, ధ్యానం ద్వారా తల్లిని చేరుకోవడం ఇదే యోగం. యోగం అనేది భక్తి, జ్ఞానం రెండూ కలిసిన రూపం. యోగా శక్తి ద్వారా మాత్రమే మానవుడు మాయాబంధనాన్ని చెరిపి తల్లిని చేరగలడు. వంశ విస్తరణలో ఉన్న రహస్యం ఏమిటంటే పురూరవుడు సంతానం ద్వారా చంద్రవంశం విస్తరించింది. కానీ ఈ విస్తరణలో రహస్యం జీవులు ఎంత పెరిగినా నిజమైన శక్తి బౌద్ధిక బంధనాల్లో కాదు, మనస్సును జయించి తల్లిని చేరే యోగాశక్తిలోనే ఉంది అని. అలాగే శుకుడు మరియు మాయా విభాగం కోసం తెలుసుకుందాం. అయితే వేదవ్యాస మహర్షి కుమారుడైన శ్రీ శుకుడు జన్మతోనే మహాజ్ఞాని. బాల్యంలోనే లోకస్తులను వదిలి వైరాగ్యం సంపూర్ణంగా పొందాడు. ఆయన రూపం, వాక్యం, ఆలోచన అన్నీ పవిత్రతతోనే నిండి ఉండేవి. అందుకే ఆయన్ను చూసిన వారు మాయ ప్రభావం తక్షణమే మర్చిపోతారు. సనత్కుమారులు ఈ సందర్భంలో మాయా స్వరూపాన్ని వివరించారు. మాయకు మూడు రూపాలున్నాయి. సత్వమయ మాయ అంటే శాంతి, కరుణ, జ్ఞానం కలిగించేది. రెండు రజోమయ మాయ అంటే ఆశలు, కోరికలు, కర్మలకు దారితీసేది. మూడు తమోమయ మాయ అంటే అజ్ఞానం, మోహం, కఠినతను పెంచేది. మానవ జీవితం ఈ మూడు గుణాల మిశ్రమం. అందుకే ఈ లోకంలో మంచి చెడు రెండూ కలిసే ఉంటాయి. ఎవరైతే భక్తి, జ్ఞానం, వైరాగ్యంతో సత్వగుణాన్ని పెంచుతారో వారే మాయాబంధనాల నుండి బయటపడతారు. అలాగే ఇప్పుడు భాగవతం చదువుట మరియు యోగుల సంభాషణ కోసం తెలుసుకుందాం. వేదవ్యాసుని కుమారుడైన శ్రీ శుకుడు చిన్న వయసులోనే వైరాగ్యం పొందాడు. అయితే ఆయన జీవనంలో గొప్ప మలుపు భాగవత శాస్త్రం శ్రవణమే. ఆ మహాగ్రంథం విన్న వెంటనే ఆయన హృదయం పరమాత్మ తత్వంలో నిండిపోయింది. భాగవతం ఆయనకు కేవలం పుస్తకం కాదు, జీవన ముక్తికి మార్గదర్శకం. ఈ సందర్భంలో మహర్షులు ఒకరితో ఒకరు యోగా ధ్యానం చేసుకుంటూ తల్లిని ప్రార్థించారు. ఓ దేవి, అన్నీ నీవే. నువ్వు లేకపోతే మేమేమీ కాదు. నీ అనుగ్రహమే మాకు జ్ఞానం, నీ శక్తి వల్లే మాకు ధ్యానం, నీ కరుణ వల్లే మాకు మోక్షం. అలా వారు గాఢమైన ధ్యానంలో తల్లి రూపాన్ని దర్శించుకున్నారు. శ్రద్ధతో చదివే, వినే, ధ్యానం చేసే వారికి కూడా అదే జ్ఞానం, అదే శాంతి ప్రసాదమవుతుంది. ఇంకా ఇప్పుడు మునుల విశేషాలు మరియు యోగ శ్రేష్టత కోసం తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో అనేక ఋషులు అంటే నారదుడు, వశిష్ఠుడు, అగస్త్యుడు, విశ్వామిత్రుడు మరి ఎందరో మహర్షులు తపస్సుతో, జ్ఞానంతో, యోగంతో గొప్ప స్థానానికి ఎదిగారు. వారిలో ప్రతి వారు ఒక ప్రత్యేకత కలవారు. నారదుడు భక్తిని ప్రబోధించారు, వశిష్ఠుడు ధర్మాన్ని స్థాపించారు, అగస్త్యుడు సమతత్వాన్ని చూపించారు, విశ్వామిత్రుడు ధాన్య బలాన్ని నిరూపించారు. ఈ మునులందరినీ పరిశీలించిన సనత్కుమారులు ఇలా చెప్పారు: యోగానికి అనేక రూపాలు ఉన్నా కర్మయోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం, కానీ వీటిలో అత్యుత్తమైనది భక్తితో కూడిన యోగం. ఎందుకంటే భక్తి లేకుండా చేసే యోగం పొడిబారిన వృక్షం లాంటిది. కానీ భక్తితో చేసే యోగం నేరుగా తల్లిని చేరుస్తుంది. అదే మోక్షానికి దారి. అందుకే మహర్షులంతా తమ జ్ఞానం, తపస్సు, యోగ బలం అన్నిటినీ చివరికి భక్తితో తల్లికి సమర్పించారు. ఇప్పుడు మిథిలలో శుకుడు మరియు యోగుల కోసం తెలుసుకుందాం. ఒకసారి మహర్షి శ్రీ శుకదేవుడు మిథిలా రాజధానికి చేరుకున్నాడు. అక్కడి రాజు జనక మహారాజు గొప్ప జ్ఞాని, యోగి, భక్తుడు. జనకుడు శుకుడిని గౌరవంతో స్వాగతించి అడిగాడు, ఓ మహర్షి, మానవుడు నిజమైన విముక్తి పొందే మార్గం ఏమిటి అని. శుకుడు చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చాడు, మహారాజా, యోగులు మనస్సును నియంత్రించి ఇంద్రియాలను అదుపులో పెట్టి ముక్తి పొందుతారు. జ్ఞానులు పరమ సత్యాన్ని గ్రహించి ముక్తి పొందుతారు. కానీ భక్తి లేకుండా ఈ రెండూ అసంపూర్ణం. ఎందుకంటే భక్తి హృదయాన్ని పవిత్రం చేస్తుంది, జ్ఞానం సత్యాన్ని చూపిస్తుంది, యోగం మనసును అదుపులో ఉంచుతుంది. ఈ మూడు కలిసినప్పుడు మాత్రమే పూర్ణ మోక్షం సిద్ధిస్తుంది. జనకుడు నమస్కరించి అన్నాడు, మహర్షి, మీ ఉపదేశం నాలోని అహంకారాన్ని తొలగించింది. ఇకపై నేను చేసే ధర్మం, యోగం, జ్ఞానం అన్నీ తల్లికి సమర్పణ మాత్రమే అని. అలాగే ఇప్పుడు జనకుడి జ్ఞానోపదేశం ఎలా జరిగిందో తెలుసుకుందాం. శుకదేవ మహర్షి ఉపదేశం విన్న తరువాత జనక మహారాజు లోతైన ప్రశ్న వేశారు. ఓ మహర్షి, ఈ జగత్తు అంతా నశ్వరమైతే నిజమైన సత్యం ఏమిటి? జీవనతత్వం ఏది? అప్పుడు శుకుడు చిరునవ్వుతో చెప్పాడు, మహారాజా, నిజమైన సత్యం బ్రహ్మం. అది ఒక్కటే, మార్పులేని నిత్యమైనది. జగత్తు అన్నది మాయ మాత్రమే. శరీరం నశిస్తుంది, సంపద క్షీణిస్తుంది, కాని ఆత్మ మాత్రం నిత్యజ్యోతి. దాన్ని గ్రహించిన వాడే బ్రహ్మజ్ఞాని. ఈ సమయంలో జనక మహారాజు ధ్యానంలో లీనమై జీవనతత్వం గ్రహించాడు. అతని హృదయంలో అమ్మవారి కరుణా స్వరూపం ప్రత్యక్షమైంది. అప్పుడు దేవి స్వయంగా వ్యాఖ్యనిచ్చింది, నా భక్తుడు ఎక్కడ ఉన్నా నేను అక్కడే ఉంటాను. నన్ను భక్తితో పిలిచే వారిని నేను ఎప్పుడూ విడిచిపెట్టను. భక్తి ఉన్న చోటే నేను నివసిస్తాను. జ్ఞానం ఉన్న చోటే నేను ప్రకాశిస్తాను. వైరాగ్యం ఉన్న చోటే నేను ఆశీర్వదిస్తాను అని.
అప్పుడు జనకుడు కన్నీటి కళ్లతో నమస్కరించి అన్నాడు, అమ్మా, ఇకపై నా జీవితం నీకే సమర్పణ అని. ఇప్పుడు ముక్తికి మార్గం కోసం తెలుసుకుందాం. శుకదేవ మహర్షి లోకాన్ని విడిచి తిరోగమించడానికి సిద్ధమయ్యాడు. అతని జీవితం మొత్తం తపస్సు, జ్ఞానం, భక్తి కలయికతో నిండి ఉంది. అతడు చూపించిన మార్గం ఒకే ఒక్కటి, ముక్తి. ముక్తి అనేది దూరంగా ఉన్నది కాదు. భక్తి ద్వారా హృదయం పవిత్రమవుతుంది, జ్ఞానం ద్వారా సత్యం తెలిసి వస్తుంది, యోగం ద్వారా మనసు స్థిరం అవుతుంది. ఈ మూడు మెట్లు ఎక్కిన వారికి ముక్తి స్వయంగా లభిస్తుంది. శుకదేవుని తిరోగమనం భౌతిక లోకానికి వీడ్కోలు మాత్రమే కాదు, పరమానందానికి శాశ్వత ప్రవేశం కూడా. ఇప్పుడు భక్తి యొక్క శ్రేష్టత కోసం తెలుసుకుందాం. దేవి మహాభారత వంశవృక్షాన్ని సంక్షిప్తంగా వివరించింది. కౌరవులు, పాండవులు ఇద్దరి వంశాలు ఒకే మూలం నుండి విస్తరించాయి. కానీ యుద్ధం, అహంకారం, మాయ వీటి వలన కౌరవులు నశించారు. పాండవులు మాత్రం దేవీ శక్తి కటాక్షం, కృష్ణుని భక్తి వలన రక్షించబడ్డారు. దేవి స్పష్టంగా తెలిపింది, జ్ఞానం, యోగం ఎంత చేసినా భక్తి లేకపోతే ఫలితం ఉండదు. భక్తి ఉన్న చోటే శక్తి ఉంటుంది. శక్తి ఉన్న చోటే విజయము, ముక్తియు ఉంటాయి. ఇలా మనం శ్రీ శుకదేవ మహర్షి వైరాగ్యం, మహర్షుల యోగతత్వం, జనక మహారాజు జ్ఞానోపదేశం, శుకుడు తిరోగమనం, అలాగే మహాభారత వంశకథనం ఇవన్నీ ఒకే విషయాన్ని సూచిస్తున్నాయి. భక్తి అనే మూలం లేకపోతే జ్ఞానం, యోగం ఫలించవు. దీనితో మొదటి స్కందం పూర్తవుతుంది. ఇంకా వచ్చే ఎపిసోడ్లో రెండో స్కందంలోని మరింత గంభీరమైన రహస్యాలు, దేవీ కృపా మహిమ మనం ముందుకు వస్తాయి. Thank you for watching. Please like, share and subscribe to my channel.